బాపట్ల జిల్లా చీరాల సముద్ర తీర ప్రాంతాల్లో పలు అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమాల్లో ఎమ్మెల్యే కొండయ్య పాల్గొన్నారు. ప్రభుత్వం పర్యాటకుల కోసం రెండు కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న స్నానాల గదులు, వాష్రూమ్ల నిర్మాణానికి ఎమ్మెల్యే కొండయ్య కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. ఈ నేపథ్యంలో వాడరేవు నుండి పొట్టి సుబ్బయ్యపాలెం వరకు తీర ప్రాంతాలను కలుపుతూ నిర్మించనున్న ఫోర్ వే రహదారి పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ రాష్ట్రాన్ని పర్యాటక రంగంలో అగ్రగామిగా నిలిపేందుకు సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ఆ దిశగా చీరాల సముద్ర తీర ప్రాంతాల్లో పర్యాటకుల సౌకర్యాలు మెరుగుపరచడానికి ఈ నిర్మాణ పనులు ప్రారంభించామని చెప్పారు.
ఫోర్ లైన్స్ రోడ్డు దృష్టిలో పెట్టుకొని చేయాలి. ఇదంతా మనం చీరాల బీచ్ని డెవలప్మెంట్ చేసే దాంట్లో దాంట్లో భాగంగా ఇవాళ ఇక్కడ కొన్ని టాయిలెట్స్, షవర్ బాత్స్ ఇలాంటి వాటికి వాళ్ళు నన్ను ఇక్కడ పిలిచి శంకుస్థాపన చేయించడం జరిగింది. బీచ్ డెవలప్మెంట్ విషయంలో గౌరవ కలెక్టర్ గారు దాదాపు ఈ పర్టికులర్ ఇష్యూలో రెండు రెండు కోట్ల పైన అభివృద్ధికి ప్రస్తుతం నిధులు కేటాయించడం జరిగింది. ఇప్పటికే మొన్న జరిగినటువంటి మోందా తుఫాను వల్ల బీచ్ మొత్తం కూడా గల్లుపడింది. దీనికి దాదాపు ఒక ముప్పై కోట్ల రూపాయలు రోడ్డు వేయడానికైతేనే, రోడ్డు పడ్డ గండ్లు బ్రిడ్జిలు కడటానికి వీటన్నిటికి కూడా ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. త్వరలో ఆ ప్రతిపాదనలు వచ్చినట్టుగా కానీ అయితే బీచ్ రోడ్ వాడరేవు నుంచి పొట్టి సుబ్బయ్యపాలెం వరకు డబల్ రోడ్ వస్తుంది. రాబోయే రోజుల్లో దీన్ని ఫోర్ లైన్స్ రోడ్డుగా కూడా చేయాలి. అటువంటి ప్రపోజల్ కూడా రెండో విడతలో పెడతాను. ఇప్పుడైతే డబల్ రోడ్డు కొన్ని బ్రిడ్జెస్ పెట్టేదానికి పెట్టడం జరిగింది. మనందరూ తెలుసు, తెలంగాణ నుంచి, రాయలసీమ నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కూడా చీరాలకి టూరిజం టూరిస్టులు చాలామంది వస్తున్నారు. ప్రధానంగా ఇప్పుడు పిడుగురాళ్ళ టు వాడరేవు రోడ్డు చాలా వరకు చిలకలూరిపేట నుంచి వాడరేవు వరకు కూడా డెవలప్మెంట్ కూడా అయింది. అలాగే ఓ పక్క నుంచి కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలని ఇక్కడ మొక్కలు పెంచడం, బెంచెస్ వేయటం, షవర్స్ లాంటి షవర్స్ కూడా మంచినీళ్ళకి సంబంధించిన కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ఇప్పటికే చాలా హోటల్స్ వచ్చినాయి, ఇంకా వస్తున్నాయి. పెద్ద ఎత్తున చీరాలని డెవలప్ చేయాలన్నటువంటి సంకల్పంతో మేము పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి వర్యులు అలాగే టూరిజం శాఖ మాత్యులు కందుల దుర్గేష్ గారిని కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని చూపించడం జరిగింది. మరి అందరి సహాయ సహకారాలతో ఈ చీరాల ఏరియాలో ఉన్న బీచ్ బీచ్లన్నీ కూడా డెవలప్ అవుతాయని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియ.